హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో అయితే పెద్దగా వీడియో అయితే లేదండి, 4 మినిట్స్ కన్నా తక్కువే ఉంది. ఏం లేదు ఈ వీడియోలో నిజంగానే. ఎందుకో వీడియో పెట్టాలని లేదు కానీ పెడుతున్నాను. చూస్తున్నారు కదా, ఇది సండే వీడియో అనమాట. చిన్న చిన్న క్లిప్స్ అయితే తీశాను, అదే ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను. బ్లౌజ్ అయితే హడావిడిగా కట్ చేసేసి స్టిచ్ చేసేసాను హాఫ్ వరకు. ఇది సండే షూట్ చేసింది అనమాట. సండే సలీమాను పిలుచుకొని బ్లౌజెస్ కంప్లీట్ చేయాలి అని చెప్పేసి వర్క్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంట్లో ఇప్పుడైతే 6:10 అయిందండి కరెక్ట్గా. చాలా హ్యాపీగా ఉంది. అన్నీ మాకు అంతకుముందు వీడియోలో పెట్టాను, అంటే చెప్పాను సోమవారము ఈరోజు మా ఆయనకి ప్రమోషన్ వచ్చింది, చాలా హ్యాపీగా ఉన్నామని చెప్పేసి. ఈరోజు కూడా ఒక హ్యాపీనెస్ అయితే ఉంది, మండే ఈరోజు. అదేంటో అనుకోకుండానే ముందు వీడియోస్లో అయితే నేను షేర్ చేస్తానండి. కంప్యూటర్ వర్క్ అయితే బ్లౌజ్ వేయించాను కదా, అది మీకు ఇక్కడ స్టిచ్చింగ్ సలీమాకి చెప్తున్నాను అనమాట, ఎలా స్టిచ్ చేయాలి అని చెప్పేసి. తను కూడా బాగా నేర్చుకుంటుంది కదా, ఈజీనే అండి. అందుకని చెప్పేసి తనకైతే ఇచ్చాను స్టిచ్ చేయమని. నేను ఇంకొక బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను అనమాట. ఇది ఇప్పుడు కంప్లీట్ చేసేసానండి బ్లౌజు. ఆఫ్టర్నూన్ మళ్ళీ మార్నింగ్ అస్సలు షాపే ఓపెన్ చేయలేదు. ఊరు నుంచి మా మామయ్య అయితే వచ్చారండి. మార్నింగ్ అయితే షాప్ ఓపెన్ చేయలేదనమాట. ఆఫ్టర్నూన్ అంటే ఆఫ్టర్నూన్ కూడా కాదు, ఆఫ్టర్నూన్ 2:30కి ఓపెన్ చేసేసి మిగిలినది వర్క్ కంప్లీట్ చేసేసి శారీకి ఫాల్ పీకో చేసి కుచ్చుళ్ళు కూడా వేసి ఇంటికైతే వచ్చాను మండే. ఈరోజు ఎందుకో ఇంటికి వచ్చేసి మార్నింగ్ ఇంట్లో మొత్తం కూడా మాపింగ్ అది పెట్టానండి. దీపం పెట్టాలి అనిపించింది. మార్నింగ్ కూడా దీపం పెట్టే షాప్కి అయితే వెళ్ళాను. అంటే షాప్ అసలు ఓపెన్ చేయలేదు. మార్నింగ్ ఇల్లంతా మాప్ పెట్టేసి దీపం పెట్టేసి ఇంటికైతే, అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను అనమాట. షాప్కి అయితే వెళ్ళలేదు. 2:30కి వెళ్ళేసి ఇప్పటికి మొత్తం కంప్లీట్ చేసేసుకుని షాప్ క్లోజ్ చేసేసి ఇంటికి వచ్చి దీపారాధన అయితే చేశానమాట. ఆ శివయ్య అంటే ఆ శివయ్య నిజంగా అండి చాలా హ్యాపీగా ఉంది. అసలు అరుణాచలం వెళ్ళినప్పటి నుంచి కూడా వెళ్ళొచ్చిన నాకు ఇప్పుడు మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. మా అక్కనైతే అడగాలండి అరుణాచలం వెళ్ళామా అనేసి. ఏంటక్క మొన్న అంతకుముందు ఒకసారి వెళ్ళానన్నావు మీ అక్కతో వాళ్ళతో, మళ్ళీ మొన్న అన్న వాళ్ళతో అంటే మీ హస్బెండ్ వాళ్ళతో వెళ్ళావు, మళ్ళీ ఏంటక్క అనేసి అనుకోవచ్చు. ఎందుకో చెప్పలేనండి, వెళ్ళాలనిపిస్తుంది. అంతా మంచి జరుగుతుంది. ఇంకా ముందు ముందు వీడియోస్లో అంటే ఇంకా ముందు ముందు కూడా ఫ్యూచర్ హ్యాపీగా ఫీల్ గుడ్తో వెళ్ళాలి అనేసి అనుకుంటున్నాను. అలాగే ముందు ముందు కూడా వెళ్తుంది. ముందు ముందు మంచి మంచి విషయాలు అయితే జరగబోతున్నాయి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఆనందంతో ఏడుపు కూడా వచ్చేలాగుంది. 2 ఇయర్స్ స్ట్రగుల్ అయ్యానండి నేను నిజంగా చెప్పాలంటే.
నిజంగా ఇంకొక 1 మంత్లో హ్యాపీగా ఉండబోతున్నాను నిజంగానే. ఈ వీడియోలో ఏం ఉండదు, నా happiness తప్ప. ఎందుకో షేర్ చేయాలని ఉంది. అంటే గుర్తుగా ఉంటుంది కదా, పలానా తేదీ పలానా జరిగిందని చెప్పేసి యూట్యూబ్లో, అందుకు మీతో షేర్ చేస్తున్నాను. హ్యాండ్స్ అయితే ఈ విధంగా వచ్చింది, చూస్తున్నారు కదా. కంప్లీట్ చేశానండి. రేపటి వీడియోలు అంటే ఇంకా కంప్లీట్ చేసి వచ్చి దీపారాధన చేశాను. గుడికి వెళ్ళాలండి ఇప్పుడు. నేను ఒక్కదాన్నే గుడికి వెళ్తున్నాను, శివాలయంకి అయితే ఈరోజు వెళ్ళాలనిపిస్తుంది. అలాగే మంచి రోజు ఎప్పుడు కనుక్కోవాలి అని చెప్పేసి గుడికి వెళ్తున్నాను. ఇంకా ఆ శివయ్యని దర్శించుకొని టెంకాయ అది సమర్పించుకొని ఆయనకు మంచి రోజు ఎప్పుడు కనుక్కొని రావాలన్నమాట. చాలా హ్యాపీగా ఉంది. ఇదే అనమాట. ముందు శారీ చూపించాను కదా, దాని బ్లౌజు. నిన్న హాఫ్ హాఫ్ పని అయితే అయిపోయింది. ఈరోజు కంప్లీట్ అయితే చేసేసాను. ఇంకా స్టిచ్చింగ్ చేసేవి చాలా ఉన్నాయండి, అవి కూడా స్టిచ్చింగ్ చేయాలి. చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియోలో ఏం లేదు, ఏం అనుకోకండి. ఈ వీడియో చూసినందుకు కూడా చాలా thanks ఇంతవరకు. Thanks for watching అండి. సో లైక్ చేసి.